Hi friends, welcome to MLA Varanasi Surya. జన సైనికులకి, వీర మహిళలకి అండ్ ఇతర పార్టీల వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, మా జనసేన కార్యకర్తలు కావచ్చు, అందరూ అలర్ట్గా ఉండండి. ఈరోజు బురదలోంచి ఓ పంది బయటకు వస్తుంది. బురదలో ఉండి ఉండి బాగా నాని నాని బురద విదిల్చడానికి, జనాల మీద బురద ఇష్టం వచ్చినట్టు విదిల్చడానికి ఓ పంది బయటకు వస్తుంది. ఆ పంది బయటకు రావాలని నేను వెయిటింగ్. ఇక్కడ జన సైనికులు, వీర మహిళలంతా, కుప్పలు కుప్పలుగా ఉన్న కార్యకర్తలంతా, అన్ని పార్టీల కార్యకర్తలంతా ఈ పందిని తన్ని తరిమేయడానికి రెడీగా ఉండండి. ఈరోజు పంది బయటకు వచ్చే టైం. ఆ పంది సిచ్యువేషన్ బట్టి ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తూ ఉంటుంది. రంగులు మార్చే పంది. ఆ పంది పేరు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, రాజేష్. రే రాజేష్, ఈరోజు నువ్వు బయటకు రావాలి, నువ్వు మాట్లాడాలి, నీ తోలు తీసి నిన్ను మరలా రోడ్డు మీదకి తీసుకొచ్చే రోజు రావాలి. నువ్వు ఈరోజు రావాలి బయటికి. తాగి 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 మొత్తానికి ఈరోజు రిజల్ట్ చూసుకొనేసి పంది బయటకు వస్తుంది. బురదలో బాగా పొర్లి పొర్లి, మందులో, జగన్ ఇచ్చిన మందులో పొర్లి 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 దొర్లి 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 మొత్తానికి పంది బయటకు వచ్చే టైం సెట్ చేసుకుంటుంది. So my dear family members, లక్షలాది మంది జన సైనికులు, వీర మహిళలు వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి వీడి కూసాల్ని ముందు ఎక్కడెక్కడో బలంగా అనుకుంటున్నాడు కదా, తనకు చాలా గొప్పోడుగా ఊహించుకుంటున్నాడు కదా, కింద భూమి మీద వాడు నిలబడే నేలను తవ్వి పక్కకు పడేస్తే పాతాళంలో ఉంటాడు. మనం చేయాల్సింది ఫస్ట్ వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి మన మద్దతుని జనసేనకు తెలియజేయండి. ఇలాంటి విషపురుగు జనసేనలోనే కాదు, టీడీపీలోనే కాదు, ఏ పార్టీలోనూ ఉండకూడదు. సో మరో పార్టీలోకి ఎంటర్ కావాలని ప్రిపేర్ అవుతున్నాడు. ఈరోజు రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ పంది ఇష్టం వచ్చినట్టు మొరగడానికి, పందులు కూడా మొరుగుతాయి, కుక్కలే కాదు. సో ఈ పంది పిల్ల మొరగడానికి రెడీ అవుతోంది. So be ready my dear friends, late చేయకుండా వీడిని పూర్తి స్థాయిలో నామరూపాలు లేకుండా జనసేన పార్టీ నుంచి కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఇతర పార్టీ కార్యకర్తలు కావచ్చు, రాజకీయాలకు అతీతంగా ఈ పందిని, ఈ సీమ పందిని, బురదలో పొర్లి దొరలాడుతున్న సీమ పందిని తన్ని తరిమేద్దాం. రేయ్ సీమ పంది, రారా బయటికి. ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వు రావాలి, మాట్లాడాలి. ఇక ఉంటుంది అసలు సినిమా ఉంటుంది. Be ready my dear friends, పంది రాబోతోంది. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.